హాయ్ నీ నమస్తే, welcome to my channel. ఈ రోజు మనమైతే సమ్మక్క తల్లి యొక్క సొంత ఊరైనటువంటి Bayyakkapeta దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ వాళ్ళ యొక్క వారసులైనటువంటి వాళ్ళ ముని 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 మనవళ్ళు అయితే మనం కలిసాం. వీళ్ళైతే సమ్మక్క తల్లికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు, చాలా వివరాలు అయితే మనతో షేర్ చేసుకున్నారు. అలాగే వీళ్ళైతే సమ్మక్క తల్లిని అయితే దర్శించుకుంటారంట. ఆ విషయాలు కూడా మనకైతే ఈ వీడియోలో అయితే చెప్పేద్దామండి. వీడియోలోకి వెళ్లే ముందు అయితే వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సపోర్ట్ ఉంటే ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చేయడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది.
ఆ తల్లికి ఒక ముగ్గురు, ఒక అయ్యకి ఒక ముగ్గురు కొడుకులు, ఒక పాప. అయితే ఆ పాప జన్మించి ఒక పది పద్నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత పెళ్లికి ఈడు వచ్చిన తర్వాత ఆ పాప గురించి ఆ తల్లి తండ్రి సంబంధం గురించి ఎత్తుకులాడుతూ ఉన్నారు. ఎత్తుకులాడుతా అంటే ఈ ఈ ఈ దేవత ఏమైందంటే ఈ సమ్మక్క తల్లి ఒక అలాగే బిడ్డగా పుట్టింది అంతే. పుట్టి మళ్ళీ ఏం చేసింది, ఈ మా నాన్నగారు ఈ ఈ పెళ్లి గురించి దేవులాడతానులని వాళ్ళకి తల్లిదండ్రికి ఆగపడకుండా పోయి వెనక మళ్ళీ అక్కడ దేవుని గుట్ట ఉన్నది, గుట్ట పట్టి గుట్ట పట్టినాక వీళ్ళు అరే మా పాప ఆగపడతలేదని వారం పది రోజులు పదిహేను రోజుల దాకా ఏడ్చుకుంటా మొత్తుకుంటా తిండి తికాన లేకుండా గడుపుతా ఉన్నారు జీవితాలు. ఇక బుధవారం బుధవారం ఆ తల్లి వచ్చి ఇక్కడ మనం ఆకిలి ఊడ్చి కనాపు జల్లి ముగ్గేసి గుట్ట పోయేదట. మళ్ళా వీళ్ళు తల్లిదండ్రి లేచి చూస్తే అరే ఇట్లా ముగ్గేసి ఉంటుంది ఏంటిదని, మన పాపగా పడతలేదు ముగ్గగా పడుతుంది ఏందని ఒకరోజు బుధవారం రోజున తల్లి తండ్రి స్నానం చేసి ఒంటి పొద్దుల ఉండి ఇక పచ్చినీళ్ళు నీళ్ళు తాగకుండా ఉండి ఇక భర్త పండుకొని లేచినాక భార్య, భార్య పండుకొని లేచినాక భర్త, అట్లా ఇక ఎనిమిది తొమ్మిది గంటల కాడికి వెళ్ళి ఇక కావలి కాస్తున్నాడు ఇక నిద్ర. ఇక నాలుగు నాలుగున్నర ప్రాంతంలో తల్లి వచ్చి ఆకిలి ఊడుతుందట చీపురు బట్టి. అప్పుడు ఊరికి పోయి తల్లిదండ్రి పోయి కాళ్ళ మీద పడ్డట, ఏంది బిడ్డ నువ్వు ఏంటిది, నీ సంగతి ఏంది, నువ్వు అందరూ పుట్టిన్లు పెరిగిన్లు పెళ్ళిళ్ళు పేరెంటాలు అవుతానే, మరి నువ్వు పెళ్ళి అనంగానే నువ్వు ఆగపడకుండా పోయినావు, నువ్వు ఈ కారణం ఏంది అంటే, నేను సరే మీ యొక్క బిడ్డగా మీ కడుపులో జన్మించినా కానీ నేను ఒక సమ్మక్క తల్లిని, నా పేరు లోకమాతని, లోకానికే ఎలుగుని, ఈ యొక్క ఊళ్ళో కాదు ఈ యొక్క గ్రామంలో కాదు అని చెప్పి, ఇక మీరు ఏదన్నా ఏదన్నా మీరు మమ్మల్ని అడగదలుచుకుంటే మీరు బుధవారం రోజున ఒంటి పొద్దుల ఉండి మీరు ఆడ అడగాలి, వస్తా నేను చెప్పిపోతా తండ్రి అని ఇక నుంచి వెళ్ళి గుట్ట పట్టినాడు. గుట్ట గుట్ట పట్టిన తర్వాత ఇక మళ్ళా కొన్ని రోజులకి మళ్ళీ ఏమైంది, ఆ తల్లి ఇక వచ్చి కళ్ళ వచ్చి, ఈ గ్రామానికి ఇక్కడ ఈ ప్లేస్లో నాకు గుడి కట్టాలి, గుడి కట్టి నాకు మాఘమాసంలో మాఘమాసంలో పండుగ చేయాలి, జాతర చేయాలి. ఏప్రిల్ మే నెలల మాకి రోజు జరిసిందో అంటే శూలాల పండుగ చేయాలి, గంప జాతరకి వెళ్ళాలి, ఆ పండుగ చేయాలి. మూడేళ్ళకు ఒక చుట్టూ పంది విళ్ళతోటి మాకి సాల్దేవర చేయాలి. మళ్ళా ఈ నాట్లు అయిన తర్వాత ఒక ఒక నెల ఉంటుంది, అందులో మన గుట్టకాడ పాలదారులు వేయాలి. మళ్ళా పోతే ఈ పొట్ట పండుగ చేయాలి, ఈ మాఘమాసంలో మాఘ పండుగ చేయాలి. ఇవన్నీ నాకు ఇలాంటి పండుగలు ఉంటాయి, మీరు చెయ్యాలి అని చెప్పి చెప్తే అప్పుడు ఆ పెద్దలు ఈడ గుడి కట్టి అప్పటి నుంచి వెళ్ళి ఇక పండుగలు చేసుకుంటా వస్తూ ఉన్నారు. పండుగ చేసుకుంటా చేసుకుంటా రాను రాను మా నాయనల చిన్నతనముల ఏం చేసిండ్రు, ఆడ గద్దెలు కట్టి మూడు సంవత్సరాలు జాతర సాగించిందట. సాగిస్తే అప్పుడు ఇక్కడ ఇప్పుడు కుంట ఉండి నీళ్ళుంటానే కానీ అప్పుడు కుంట లేదు, ఇదివరకు ఎండిపోయేది బాగు. ఇక ఆ నీళ్ళ కాడ ఇబ్బంది అయ్యి ఏం చేసిండ్రు ఆ పెద్దలు అప్పుడు ఈ నుంచి వెళ్ళి తల్లిని జంపన్న కాడ ఇక పెడదాం తల్లిని అని అప్పుడు ఏం చేసిండ్రు, ఈ తాడుబాయి దగ్గర కామారం ఉన్నది, కొర్దిబెల్లి బుచ్చయ్య గారు పెద్ద మనిషి, మళ్ళీ పోతే దొడ్ల కారం కోరం కనకయ్య పెద్ద మనిషి, మల్యాల దొడ్ల మల్యాల మల్యాల పాయం బుచ్చయ్య గారు, మళ్ళీ పోతే ఇక్కడ శర్ప నారాయణ గారు, ఈ ఈ ఊర ఊరటంలో వీళ్ళందరూ అలా చుట్టూ నాలుగు గ్రామంలో పెద్ద మనుషులు అందరు కలిసి ఈ ఒక ఇక్కడ గద్దెలు, ఈ తల్లి గంటలు, మూగలు, ఈ కుంకుమ బరడి ఇలాంటి కొన్ని వస్తువులు తీసుకుపోయి ఆడ గద్దెలు నిరూపణ ఉంచి చేసి ఇక ఈ కామరంలో కొరిదిబెల్లి బుచ్చయ్య గారికి వాళ్ళకి ఈ జాతర ఇక అయినన్ని జాతర ఏ మూడేళ్ళకు ఒక చుట్టూ జాతర కదా, జాతర జాతరకి చైర్మన్గా మాకు కావాలని చెప్పి అడిగితే ఆ చైర్మన్ పత్రం కూడా రాసి ఇచ్చి ఆ పత్రం కూడా ఇప్పటికి ఉన్నది ఇక కొరిదిబెల్లి వాళ్ళ దగ్గర. అగో అప్పటి నుంచి వెళ్ళి మా మా నాయనల చిన్నతనం నుండి వెళ్ళి ఈ జాతర అక్కడ సాగుతూ ఉన్నారు. మేము కూడా ఇక ఈ అక్కడ జాతర అయిపోయినాక తిరుగువారం మళ్ళీ పండుగ చేస్తాం. మళ్ళా మళ్ళా వచ్చే సంవత్సరం ఈ మాఘమాసంలో మళ్ళీ మేము పండుగ చేస్తుంటాం తల్లికి.
అంటే ఒక సంవత్సరం మేడారంలో చేస్తారు, ఒక సంవత్సరం ఏమో Bayyakkapeta లో చేస్తారు.
ఒక సంవత్సరం ఇక్కడ
అక్కడ జాతర అయినాక తిరుగువారం చేస్తాం, ఇక్కడ
తిరుగువారం జాతర, మళ్ళీ వచ్చే సంవత్సరం జాతర అట్లా
తిరువారం చేస్తారు, మళ్ళీ వచ్చే సంవత్సరం ఇక్కడ చేస్తారు.
చేస్తూ ఉంటాం.
మళ్ళీ సంవత్సరం జాతర
అయితే
కానీ ప్రతి సంవత్సరం ఇక్కడ జాతర అయితే జరిగిద్ది, ప్రతి సంవత్సరం ఇక్కడ జరిగిద్ది.
పండుగ తిరుగువారం తిరుగువారం చేస్తాం,
పండుగ చేస్తాం,
ఆ
తిరుగువారం
పండుగ చేస్తాం.
పండగ అమ్మవారి జాతర అయితే.
తిరుగువారం చేస్తాం.
ఇక్కడ జరుగుతది.
పండుగ చేస్తాం
ప్రతి సంవత్సరం
హ్మ్.
చేస్తూ ఉంటాం.
తిరుగువారం చేస్తాం కానీ జాతర అయితే అక్కడ ఒక సంవత్సరం, ఇక్కడ ఒక సంవత్సరం.
ఇప్పుడు ఇంకా నా బాబాయ్ ఈ మన కరగ్గూడెం బయ్యారం కాడ కరగ్గూడెం ఉంటుంది.
హ్మ్.
ఆ కరగ్గూడెంకై ఇటు లోపలికి మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో శిరమలని ఉన్నది. అయితే వీళ్ళు ఒక అన్న ఈడ ఉన్నాడు, తమ్ముడు పోయి అక్కడ ఊరు కట్టిండు. అయితే ఇది ఒక తల్లి ఎలవంగానే ఒక సంవత్సరం నేను చేస్తా, ఒక సంవత్సరం నువ్వు చెయ్యి అన్న అని చెప్పి ఇదే సమ్మక్క జాతరని అక్కడ పా మా పాలులు అక్కడ చేస్తా ఉన్నారు శిరమల.
హ్మ్. హ్మ్.
ఈ సమ్మక్క తల్లిదే. ఇక్కడ పెద్ద కుటుంబం మేము, ఆ చిన్న కుటుంబపులు అక్కడ చేస్తా ఉన్నారు.
అన్నదమ్ముల పిల్లలు అక్కడ ఇక్కడ చేస్తారు.
ఆ మా అన్నకి బిడ్డ పుట్టి సమ్మక్క తల్లి వెలిసింది కదా, మరి నువ్వు ఒక్కనే చేసుకుంటావు అన్న, నేను కూడా చేసుకుంటా అంటే ఇంకా వాళ్ళు ఏం కొంట పోయిందో ఇక్కడికి వెళ్ళా అన్న ఏమి ఇచ్చిండో కానీ అక్కడికి పోయి ఇక తమ్ముడు కూడా ఇప్పటికి ఈ సంవత్సరం మేడారంలో చేస్తాను, వచ్చే సంవత్సరం ఆ శిరమలని చేస్తారు,
సంవత్సరం అక్కడ వాళ్ళు చేసుకుంటారు. ఇక్కడ మేము చిన్నగా చేస్తాం చేపలు.
చేస్తూ ఉంటాం. ఇక దీనికి కూడా ఇప్పుడు ఆ ఈ సరిగా మనం విమర్శ చూస్తలేము కానీ ఈ మే ఏడు మేడారంలో జాతర అవుతుంది కదా, ఆ బుధవారం రోజున సాయంత్రము ఎనిమిది తొమ్మిది పది గంటలకి మనం ఒంటి పొద్దులో ఉండి స్నానం చేసి నికాసరి దిగ్గాక గద్దెల కాడనో లేకపోతే ఈ బయలు ప్రాంతంలో చేరి చూసినట్టయితే ఆ సమ్మక్క తల్లి మన పత్తి కాని పొడుగుతో పొడుగు నుంచి వెళ్ళి ఆ మండుకుంటే ఊరవ ఈ ఊరు కాడికి ఊరవతలకి సురువు చేసి ఆ గద్దెల దాకా ఒక మంటతోటి పోద్ది తల్లి. మేడారం వెళ్ళిపోతాయి,
ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి
Bayyakkapeta నుంచి మేడారం.
మేడారం పోతుంది.
మేడారం పోతది.
మా పెద్దలు అనేది అదే సమ్మక్క తల్లి ఇలా జాతర కదా,
హ్మ్.
బుధవారం
ఆ బుధవారం కదా, ఇవాళ చూడాలిరా ఆ జాతరకి వెళ్ళిపోతుంది తల్లి గుట్ట మించి వెళ్ళి పెద్దలు అనేది. అది కరెక్టే. అంటే ఈ గద్దెల కాడ ఒక సంవత్సరం మా కొడుకు వాడు దుకాణం పెట్టిండు, దుకాణం స్వామి అని. అరే నాకు ఇక కుర్చీరా అంటే ఇచ్చిండు, బాబు కూర్చోవి అన్నాడు. ఇక అన్నం గింట తినలేదు, మంచిగా ఒంటి పొద్దులో ఉన్నా ఉండి ఎనిమిది తొమ్మిది గంటలు దాకున్నా ఉండి ఉండి ఏమోరా ఇక ఆ తల్లిని నేను చూడ ప్రాప్తం ఉన్నదో లేదో, ఇక ఇంత గింత టైం అవుతుంది, పొద్దుటి నుంచి నీళ్ళు లేవు అన్నం లేవు, ఇక నేను పోతాను కొడక అంటే సరే పో బాబు అన్నాడు. ఆ ఆడ ఇప్పుడు ఆడ గదిల కాడ ఒకటి టెంట్ వేసిండ్రు, ఇప్పుడు అవి ఆడ దుకాణం ఉన్నది. యానిసి వచ్చిన ఇంట్లోకి పోయినా బాగు అని ఇక్కడ ఊరు నుంచి వెళ్ళి ఆ గద్దెల దాకా మంటతోటి వెలుతురుతో పోయి పోయింది. ఇక
అంటే మంట రూపంలో వెళ్ళేది నువ్వు చూసినావు. ఆ అమ్మవారు ఇక్కడి నుంచి ఆడ మేడారం వెళ్ళేది.
నేను చూడలేదు, మిగతా జనాలు అందరూ చూసిండు.
చూసిండ్రు.
చూసినాక మళ్ళీ తెల్ల మళ్ళా
ఆ ఇంటికి వెళ్ళి కొడతలే
ఆ!
తెల్లారి తెల్లారి నేను పోయినా.
ఆ!
పోయినాక బాబాయ్, ఈ మా అన్న కొడుకు బాబాయ్ నువ్వు పోయినావు, ఇల్లు బయటనావు పట్టవచ్చు, ఇక తల్లెవ పోయింది అని చెప్పి అన్నాడు. ఆడ ఉన్న వాళ్ళందరూ ఏ నీ కొద్దిసేపు ఉంటే మంచిగా ఉండు అని చెప్పి మా అల్లుడు కూడా చాలా మంది ఆడ ఉండి దుకాణం కాడ అందరూ చూసినారట. నువ్వు చూడలేదంటే ఆ తల్లి నేను చూస్తుందుకు నాకు కళ్ళకి ఆగపడలేదు, ఇక నా అదృష్టం లేదు బిడ్డ అని చెప్పి అన్న ఆ తెల్లారి పొద్దుగాల. అంటే అగో ఆ తల్లి కూడా పోతా ఉంటుంది వింటానవా.
అట్లా పోతుంది. అప్పుడు మా పెద్దలు
హ్మ్.
ఆ పెద్దలు చెప్పిండ్రు, ఇక మేము కూడా ఇక చూసుకుంటున్నాం.
చెప్పిండ్రు, మేము కూడా చూసినాము.
ఒకసారి మన మా నాయనల జమాన్లో ఒక మన రజాకారులు, రజాకారులు అనగా మీరు విన్నారో మీ మీ
మీకే
మీ రజాకార్లు.
పెద్దలు చెప్పినో చెప్పినో చెప్పలేదో రజాకారులు. అరే అదే రజాకార్ల మూమెంట్ల ఈ పెంకు పోలీసు వచ్చి ఇక వాళ్ళు మా ఊర్లోకి వెళ్ళి ఒక ఐదుగురిని పట్టుకపోయింది.
హ్మ్.
ఆ సింగారం, దూదేకులపల్లి, ఆ చుట్టుముట్టు గ్రామాల నాలుగు ఊర్లో అందరినీ తీసుకొచ్చి ఇక పేర్లు రాసుకొని, నువ్వు ఇక్కడ ఉండి ఈ ఊరోళ్ళు ఇక్కడ, ఈ ఊరు ఇక్కడ పేరు రాసుకొని ఉంచిందట.
నాలుగు
ఉంచితే అప్పటికి కొట్టుకుంటే తీసుకుపోయినా ఎక్కడ కొట్టిండ్లట, అక్కడికి పోయినా కొట్టిండ్లట, బాగా కొట్టిండ్ల పోలీసు వాళ్ళు. ఇక కొడితే ఆడికి పోయినాక ఇక వాళ్ళు పోలీసు అన్నం వండుకొని తింటానులాట, కూర్చొని రా అంటే కూర్చొనిలాట. Bayyakkapeta ఐదుగురు పెద్ద మనుషులు అని ఇక అన్నీ రాసుకున్నారు కదా. ఆడికి పోయినాక మావోడు ఒకడు ఏం చేసిండు, ఈ దొడ్డికతనాన్ని తప్పించుకొని ఆ గుప్పలు పడి ఒక్కటే ఊరుకుడు వచ్చిండు, దొరకకుండా
హ్మ్.
కొడతలని భయ్యాని
కొడతలేండి. అప్పటికే ఒళ్ళంతా వే పగిలిపోయింది కొట్టిగడి.
హ్మ్.
ఇక అయితే మళ్ళీ ఏం చేసిందట, ఇక ఇక మళ్ళీ అందుకున్నాడు, నన్ను తిన్నాక ఇక మళ్ళీ అందుకున్నాడు. కొట్టి కొట్టి కోట నడారా మేము అని ఇక మంతెనకి తీసుకుపోవాలి వాళ్ళని. అప్పుడు మాకు మా మంతెనే కదా మా అప్పుడు ఆ రోజుల్లో మొన్నటిదాకా మంతెన ఇటే ఉండే కరీంనగర్ డిస్ట్రిక్ట్.
మంతెన పోలీస్ స్టేషన్, కరీంనగర్ డిస్ట్రిక్ట్.
అయితే ఇక కొట్టి కొట్టి ఇక దమ్మచ్చి మేము ఏం చేసినట, వీళ్ళని యానే ఎక్కించుకొని తీసుకుపోదామని అన్నీ అంటే వీళ్ళు పోయినట్టే పరమయ్య మా మొన్నటిదాకా బతికిండు మా తాత పరమయ్య ఎక్కువ అనగానే ఇక నలుగురు ఎక్కిండాడు. నలుగురు ఎక్కితే స్టార్ట్ చేయగానే బండి ముందుకు పోవాలి కానీ వెనకకు వస్తుంది. అరే దిగురు మా ఇక్కడ ఎవడైనా వీళ్ళు దిగినప్పుడు ముందుకు పోతుంది, వీళ్ళు ఎక్కుతేనో వెనకకు వస్తుంది. అరే మీ దగ్గర ఏమున్నదంటే మాకు అయ్యా మాకు దేవుడు ఉన్నాడు. ఏం దేవుడు ఉన్నారా? సమ్మక్క. నిజమేనారా? నిజమే అయ్యా. ఏం చెట్లు రా? యాప చెట్లు. ఈ రెండు చెట్లల్లో ఒక్కటే చెట్టు ఊగాలి, మీ దేవుడు ఉంటే చూద్దాం, ఏది ఊ ఊపిన రానట. అప్పుడు ఆరు మూళ్ళు ఏడు మూళ్ళ కండువలు ఇప్పుడు గింత గింత వేసుకుంటాను. ఆ కండువ బాగా తీసి ఇటు బైకపేటకి ముందు చేసి ఆయన ఏం మొక్కుకున్నాడో ఎట్లా మొక్కిండో ఆ పరమయ్య గారు మొక్కితే మన రోని మురకశెలల మన వడలు గాలు దుమ్ములతో చూడు రాళ్ళ వానతోటి అవి అట్లా గాడుపు ద్వారంతో వచ్చి ఒకటే చెట్టు ఊగిందట, ఇంకో చెట్టు తప్పున్నదట నిలబడినదట, ఒక్కటే చెట్టు ఊగిందట.
హ్మ్.
అబ్బా అబ్బా ఈ తల్లి చూడు ఎంత ప్రత్యక్షంగా ఉన్నది, అరే బిడలారా ఇక మీరు మీ ఇంటికి నడిచిపోయింది మీ ఊరు అని ఆ చుట్టుముట్టు ఊరు వాళ్ళందరినీ జమ చేసిన మందిరంలో యాన్లు ఎక్కించుకొని పోయి మా ఊరు నలుగురిని పెద్దల్ని వదిలిపెడితే జాలి లేకుండా వచ్చిందట. వాళ్ళు మా పెద్దలు చెప్తే ఇంటేనా బాబాయ్ అగో ఒక గట్ల మా తల్లి మమ్మీని ఆదుకునే లేకుండా మమ్మీని కొంట ఎక్కడ ఎద్దులు అని చెప్పి మా పెద్దలు చెప్తే అగో అది విన్నాం.
హ్మ్.
ఈ దేవుడు మాత్రం పోతా ఉంటుంది యథావిధిగా.
చాలా మంచిది,
సరే మంచిది.
చాలా thanks బాబాయ్. చాలా మంచి ఓపికగా అమ్మవారి గురించి చెప్పినందుకు చాలా కృతజ్ఞతలు.
చాలా ఓపికగా మాట్లాడారు.
అది అమ్మవారి గురించి అంతా ఇక ఈ పండుగలు మేము చేస్తాం. ఇక మా తమ్ముడు నేను మా అన్నయ్య కొడుకు ఈయన ఇక పండుగలు నిలబడి ఇక మా పెద్దల ఇక మా పెద్దలందరూ జరిగిపోయిండ్రు.
నాకు కూడా మూడు సార్లు కనపడ్డది. నేను చిన్నాను కదా, మా బాబాయ్ల కంటే చిన్నోని, చాలా
అప్పటి నుండి
ఇక మేమే
చిన్నోని.
హ్మ్.
నాకు కూడా నేను స్నానం చేసినప్పుడు ఉన్నప్పుడు అప్పుడు ఉన్నప్పుడు మూడు సార్లు నాకు కూడా కనపడ్డది. అట్లా కనపడితే ఇదేంటిదని మా పెద్ద మనుషులు అడిగిన పోయి అడిగితే సమ్మక్క తల్లి నీకు కనపడుతుంది, నీకు కనపడుతుంది.
అక్కడ
ఎట్లా కనపడేది?
ఆ గుట్ట కాడ
ట్యూబ్ లైట్ కానీ ట్యూబ్ లైట్ పోయినట్టుగానే బాగా
పొడుగు ఇంత కూడా కానీ ట్యూబ్ లైట్ అయినా కానీ పొడుగు నాకు కనపడ్డది స్నానం చేసినప్పుడు.
ఇవే భయం.
ఉమ్, పెద్ద కనపడ్డది.
ఇప్పుడు
ఆ, కాంతి కాంతి వెళ్తుంది కనపడుతుంది,
కాంతే కాంతి మనకట్ట కనపడుతుంది, వెళ్తురుతుంది
కాంతి వెలుతురుతోటి అట్లా కాంతి వెలుతురుతోటి మంటతోటి పోద్ది కదా.
వెళ్తుంటేనే కనపడ్డది.
ఈ భూమండలం అంతా చెట్లు పుట్టలు పచ్చగా.
పచ్చగా
మనం వర్షం ఒక్కొక్కసారి వర్షం పడ్డప్పుడు ఇంద్రధనుసు ఇట్లా వస్తుంది, గుండ్రగా వస్తుంది. అది ఎన్ని రకాలు ఐదారు రకాలుగా ఉంటుంది చూడు.
ఉమ్.
అగో ఆ పచ్చడి వెలుతురుతోటి పోతే ఊరంతా చెట్లు గిట్లు అంత పచ్చగా అవుతాయి అన్నట్టుగా.
అదంతా తల్లి యొక్క గొప్పతనం,
తల్లి అంతే.
అది ఒక నిమిషంలో రెండు నిమిషాల్లోనే కనపడి
ఆశీర్వాదం.
ఎంత మనం రెప్పగొట్టి ఇట్లా రెప్పగొట్టిన లోపల వెళ్ళిపోతుంది,
వెళ్ళిపోతుంది. రెప్ప వెళ్ళిపోతుంది. రాకడికి ఫాస్ట్ నాకు తక్కువ అంటే ఇట్లా అంటే మనకు కనపడితే కథమే ఇక అంతే ఇక కనపడి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతాయి.
ఏం తలకాయ ఇదేంటి ఇట్లా వెలుతురు
చాలా thanks బాబాయ్. బాగా మంచిగా
మంచి బాబాయ్.
మంచిగా వెళ్ళిపోయింది అంటే కనపడిపోతుంది.
చెప్పారు. ఆ!
ఇక
అది
చాలా మంచి.
ఇక మా మా పెద్దలు చెప్పిండ్రు ఇట్లా మేము చా చాలా మంది అడుగుతారు మమ్మీని అయితే ఇక.
నాకే మూడు సార్లు కనపడ్డది అట్లా. నా మూడు సార్లు కనపడ్డది నాకు.